హాయ్ అండి, welcome to my channel Lavanya kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి కరకరలాడుతూ కారం కారంగా వేడివేడిగా ఉండే ఉల్లిపాయ పకోడీ అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. మనకి వర్షాకాలం వచ్చిందంటేనే మనకి ముందు గుర్తొచ్చేవి పకోడీలే కదా. ఇవైతే చాలా ఈజీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఇక్కడ ఒక గిన్నె తీసుకుని ఇక్కడ ఒక పది పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే ఇలా పొడవుగా చీలికల్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని అయితే చూస్తున్నారు కదా ఎంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇందులోకే కరివేపాకు, అల్లం, పచ్చిమిరపకాయలను అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయలు అయితే వేసేసుకోండి. వేసుకుని అయితే ఒకసారి బాగా కలుపుకోవాలి ఇవన్నీని. ఇందులోనే ఒక స్పూన్ వాము, సరిపడా సాల్ట్ కూడా వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలపాలండి. మనకి ఉల్లిపాయలు ఏమైనా ఉంటే ఇలా ఇడిపోతాయి, బాగా వస్తాయి పకోడీ. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో మనం ఒక కప్పు శనగపిండిని అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను పది ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి, పెద్ద సైజువి. ఒక కప్పు శనగపిండి అయితే వేసుకోవాలి. ఇందులోని వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి మొత్తం. చూస్తున్నారు కదా, ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులో మనం కొంచెం కొంచెంగా వాటర్ అయితే వేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ అయితే ఒకసారి వేసేసుకోకుండా కొంచెం కొంచెంగా అయితే వేసుకుని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న పిండిని అయితే ఇది గట్టిగానే కలుపుకోవాలండి, మరీ పలచగా ఉండకూడదు పిండి అయితేని. నేను చూపిస్తున్నట్లుగా ఉంటే బాగా వస్తాయండి పకోడీ, కరకరలాడుతూ ఉంటాయి. మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, కారంగానే ఉంటుంది. అలాగే ఇలా పిండి అయితే కలిపేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని డీప్ ఫ్రైకి సరిపడా కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుని, ఆయిల్ వీట్ అయిన తర్వాత అయితే మనం ఇలా కొంచెంగా పిండి తీసుకుని చిన్న చిన్నగా అయితే వేసుకోవాలండి పకోడీలు. మరి పెద్దగా వేసుకుంటే మనకి తొందరగా వే వేగవు. అదే చిన్నగా వేసుకుంటే మనకి తొందరగా వేగుతాయి. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చిన్నగా వేస్తేని. పకోడీలు ఎలాగైనా తింటారనుకోండి.
కానీ మనం చిన్నగా వేసుకోవడం వల్ల తొందరగా వేగుతాయి. ఇవైతే ఇలా వేసేసుకోవాలి అన్నీని. వేసేసుకున్న తర్వాత కళాయి అంతా వేసేసుకుని ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకు కొంచెం బ్రౌన్ కలర్ అయితే వచ్చేసేయండి. ఇంకొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అయితే మనం తీసేసుకోవాలి. ఇవి చూడండి, ఇంకా మనకి ఇవైతే వేగిపోయాయి, బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయి. వీటిని అయితే ఇప్పుడు తీసేసుకుందామండి. తీసేసుకుని అయితే ఒక ప్లేట్లో వేసేసుకుందాం. చూస్తున్నారు కదా, కరకరలాడుతూ ఉండే పకోడీ. వర్షాకాలం వచ్చిందంటే ఎవరికైనా గుర్తొచ్చేవి పకోడీలే. పిండి అంతా కూడా ఇలా వేసేసుకోవాలండి. వేసేసుకుని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. అంతేనండి, వేడివేడిగా కారం కారంగా కరకరలాడుతూ ఉండే పకోడీ అయితే, ఉల్లిపాయ పకోడీ అయితే రెడీ అండి. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బా బాగుంటాయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.